అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మామిడికాయ పచ్చడి పెడతానా. మామిడికాయ అంటే ఇది వక్కతొక్కు కాదు, మొన్న ఇదివరకు పెట్టిన వక్కతొక్కు. ఇప్పుడు నేను నువ్వావ పెడతాను. అంటే నువ్వులతోని నువ్వులున్న ఆవపిండి పొరుసు తొక్కు అంటారు. అంటే ఇట్లా వక్కలు పోసుకున్నాను, పొరుసు తొక్కు పెడదామని మీకు చూపిస్తాను. నా కామెంట్లు అడిగిండ్రు, అమ్మ ఒకసారి సోయి చూపించండి అని అన్నారు. సోయి అంటే కారం కలిపిన దాన్ని సోయి అంటారు. నువ్వావ అంటే ఓన్లీ కారపొడి కలపక నువ్వులున్ను మన ఆవపిండి సేమ్ విధం యథావిధిగా అన్ని పొడులు వేసుడే, మెంతి పొడి, ఉప్పు అన్నీ వేసుడే. అవి ఎట్లా పెట్టుడో మీకు నేను చూపిస్తా. మామిడికాయలు తెచ్చుకొని ఒక గంట సేపు నీళ్ళలో వేసిన, వేసి మంచిగా తూడ్చి ఒక బట్ట మీద వేసిన, ఇక ఇట్లా పీలర్తో గీరిన, ఇవన్నీ గీరి పెట్టిన. అయితే ఇవన్నీ తీసుకుంది, ఇవన్నీ పచ్చడి పెడుతుందా అని అనుకునేరు. ఇప్పుడు నేను పచ్చడి ఒక కేజీ పచ్చడి మీకు చూపిస్తా. ఎవరన్నా పెట్టుకోవాలని అనుకున్న వాళ్ళకు ప్రాసెస్ నేను కొలతలతో చూపిస్తా, మీరు పెట్టుకోండి. పెట్టుకునే సీజను ఇంకొక పదిహేను రోజులు ఆగాలి. ఎప్పుడు అంటే ఏప్రిల్ అయిపోయి మేల మేల పున్నం వస్తుంది. పున్నం పోయినాక అమాసం ముందు పెట్టుకోండి. పున్నం ముందు పెడితే పురుగు పడుతుంది, ఆగది అంటారు. అమాసం ముందు అయితే ఆగుతుంది, పెద్దలు చెప్పిన మాట. నేను అట్లా చెప్తాను. ఏప్రిల్ అయిపోయినాక మేల పెట్టుకోండి పచ్చడ. ఎందుకు ఇంత ముందు ఎందుకు చూపిస్తాను మీకంటే మీరు పెట్టుకుంటారు, పెట్టుకోవాలనుకున్న వాళ్ళ కోసం నేను ఒక కేజీ పచ్చడి చేసి చూపెడతా. ఇది మాకు జల్లే కొడుతుంది, ఆలీలకు పెట్టిస్తా, అయిపోతుంది. నిల్వ పచ్చడి నేను ఇంకొక పదిహేను రోజులు అయినాక నేను కూడా పెడతా మీతోనట్టుగా. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. నీళ్ళ వేసి మంచిగా కడిగి బట్ట మీద వేసిన, మంచిగా పదనారింది. పదనారినాక మంచిగా ఇట్లా పొట్టు గీరిన పీలర్తోని, ఇవి వెనుక ఉన్న తొడిమెలు ఇట్లా తీసేసి పీలర్ తీసేసినాయి. ఇట్లా తీసుకొని వక్కలు ఇట్లా కోసిన, ఇవన్నీ తీసి పెట్టిన. ఇవన్నీ వరుగులు చేస్తా. మనకు సమ్మర్లో ఉప్పును పసుపు కలిపి వరుగులు చేసుకున్నాను. నేను వీడియోలో పెట్టిన ఇది వరకు, అట్లనే నిల్వ చేసి పెట్టుకుందామని కొన్ని తీసిన. ఈ ఒక కేజీ ఏమో మనకు పచ్చడి. వక్కలు కూడా ఈ సైజుగా కోసుకోండి. ఇక మీకు తెలుసు కదా, నేను మరీ కోసి కూడా ఏం చూపిత్తలేను. వీటికి పట్టేది నువ్వులు ఎంత, ఉప్పు ఎంత, మెంతి పొడి, ఆవ పొడి చూపిస్తాను మీకు. అయితే ఇట్లా మీకు కేజీ పచ్చడి పెట్టుకోవాలంటే ఎన్ని కాయలు తెచ్చుకుంటారు నేను చెప్తా. మనకు అందరికీ తరాజు కానీ వెయిట్ మిషన్ కానీ ఉండదు కదా. ఇటువంటి కాయలు ఇంతింత సైజు ఒక పదహారు కాయలు తెచ్చుకోండి. పదహారు కాయలు తెచ్చుకుంటే మీకు కేజీ పచ్చడి అవుతుంది. ఇక వేస్టేజ్ బొంగ, పిక్కలు బొంగ, ఇక మనం ఉప్పు కారాలు అన్నీ సరిపోతాయి. కారం వేయం కదా, ఉప్పు నువ్వుల పిండే కాబట్టి పదహారు కాయలు తెచ్చుకోండి, కలుపుకోండి, కేజీ అవుతుంది. మనం తొక్క బొంగ పిక్కలు బొంగ ఈక్వల్ సైజు, ఇంత సైజు. ఇంకా పెద్దగా ఉంటే ఒక రెండు తక్కువ తెచ్చుకోరు. అయితే మీరు కాయలు నేను పదహారు అంటే పదహారు చెప్పినా కదా తెచ్చుకుంటారు, ఇంకా రెండు ఒక్కనే తెచ్చుకుంటారు. అలా డ్యామేజ్ అయితే పలిగినవి ఉంటాయి, ఖరాబ్ ఉంటాయి. అయితే ఏం చేయాలి అప్పుడు మనం కోసినాక మీరు ఇరవై కాయలు కోసినా, పదహారు కాయలు కోసినా, పద్దెనిమిది కాయలు కోసినా ఒక్క పని ఇట్లా చేయండి. కోసినాక కవ కవర్ల కాయలన్నీ పోసుకోండి. జోకుతాను ఇగో కేజీ అయినాయి, కేజీ అయినాయి. మీరు కూడా గట్లనే వక్కలు కోసుకొని ఏదైనా కిరాణా షాప్ దగ్గర ఉంటుంది కదా, ఇట్లా కవర్లో పోసిచ్చి మొగోళ్ళతో పంపించి చూపించి కాచుకోరు. కొలతలు నేను చెప్తా, ఉప్పు ఉన్ను ఆవపిండి నువ్వుల పిండి నేను చెప్తా, అట్లా కలుపుకోండి. ఇగో ఇవి ఇప్పుడు నువ్వులు, నువ్వులు ఇవి గ్రాముల ప్రకారం రెండు వందల గ్రాములు. ఇప్పుడు కొలత ప్రకారం దీంతోని రెండు రైస్ కుక్కర్ పావుతోని. ఇవి వేయించిన నువ్వులే, చల్లగైనాయి. ఇవి వేయించితే చేతిలో ఉండి మనం గిట్ల నలిపితే పిండి పిండి కావద్దు. ఇప్పుడు నేను చూపించినట్టే ఉండాలి. అంటే మరీ మొత్తం ఏగద్దు, కొద్దిగా కొద్దిగా పచ్చి ఉండాలి. నోట్లో వేసుకుంటే కొంచెం పళ్ళు కింద మెత్తగా తాకుతాయి. అట్లా అట్లా అని కర కరకరించద్దు, అట్లా అని తెల్లగా తీయద్దు. ఇక మీకు తెలిసే ఉంటుంది. ఇట్లా మనం నవ్వుతా అంటే కొద్దిగా అనిగినట్టు అవుతుంది పళ్ళు కింద, అట్లా ఎంచుకోండి. ఇవి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ఎన్ని తీసుకోవాలన్నది మీకు నేను చెప్తాను. వంద గ్రాములు, ఒక కేజీకి వంద గ్రాములు. సగమేమో మెత్తగా పడతా, సగమేమో కచ్చపచ్చ పడతా. ఇప్పుడు ఫస్ట్ నేను ఇవి నువ్వులు పట్టుకొస్తా. నువ్వులు పట్టుకొని నాక ఇది మన ఎల్లిపాయలు మిక్సీ పడతా. నువ్వుల పిండి పట్టుకొచ్చిన, ఇక ఎల్లిపాయలు రెండు రకాల పట్టుకొచ్చిన, ఒకటి మెత్తగా ఒకటి కచ్చపచ్చ. ఇక నువ్వుల పౌడర్ ఎట్లా చేయాలంటే చూపెడతా పట్టు. ఇక ఇట్లా చేయండి. మరీ బాగా దింపితే మీకు కూడా తెలుసు అతుక్కపోతుంది కదా జాడికి, అట్లా అద్దు, ఇట్లా పొడి పొడి చేసుకోండి. ఇక మీకు ఉప్పు చెప్పాలి కదా, ఉప్పు చెప్తా. ఇగో దొడ్డు ఉప్పు ఇట్లా తీసుకోండి. ఇది రెండు వందల గ్రాములు. ఈ డబ్బా కొలత, డబ్బా కొలత అయితే ఇట్లా గ్రాముల ప్రకారం అయితే రెండు వందల గ్రాములు. ఇది పౌడర్ చేసుకొత్తా. ఇది కలుపుతాను. వక్కలకు ఒక చెంచాడు పసుపు వేసిన, ఇంకో ఉప్పు మిక్సీ పట్టుకొచ్చిన ఉప్పు. ఇది ఆవపిండి పౌడర్ చేసిన. కొలత ప్రకారం చెప్పాలంటే ఇగో ఈ డబ్బెడు ఆవాలు, వేటు ప్రకారం చెప్పాలంటే వంద గ్రాములు. ఈ ఆవాలు నేను ఏంచలేదు, ఇటుగానే పౌడర్ చేసిన, కలుపుతాను. ఇగో ఇప్పుడు ఇది జీలకర్ర మెంతులు వేయించి పౌడర్ చేసిన, ఒక స్పూన్ వేస్తాను. ఇగో మీకు చూపించిన ఇది నువ్వుల పౌడర్. ఇగో ఎల్లిపాయల ముద్ద, ఇది మెత్తగా పట్టిన పేస్ట్. ఇక ఇప్పుడు అన్నీ కలిపిన కదా, ఒక కారం కలిపేది లేదు. దీన్ని ఏమంటారు ఈ పచ్చడిని అంటే నువ్వావా అంటారు. నువ్వుల పొడి ఎత్తన్నాం కాబట్టి నువ్వావ. రేపటి వరకు ఇది మంచిగా ఊరుతుంది. ఇక ఇప్పుడు తాలింపు కూడా ఇయ్యాలనే పెట్టేస్తా నేను. ఇక ఒక్కొక్కరు అయితేనేమో ఇట్లా కలిపి ఒక రోజు రెండు రోజులు అయినాక కూడా తాలింపు పెట్టుకుంటారు. మళ్ళా మనకు కారం కలిపిన పచ్చడి లెక్క ఇప్పుడు నేను తాలింపు పెట్టినాక కలర్ఫుల్గా కనబడది, ఎందుకంటే దీంట్లో కారం లేదు కదా. మొత్తం ఇట్లా కలగలుపుకోవాలి.
ఇప్పుడు నువ్వు నూనె పోయి ఎంత పోయాలో మీకు చెప్తా. ఇక్కడైతే కలిపినాయిగా, ఇది పక్కకు పెడతాను. తాలింపుకు నూనె పల్లి నూనె అన్నా నువ్వుల నూనె అన్నా పోసుకోర్రి. ఇది నేను పల్లి నూనె పోతానా. ఇప్పుడు ఈ గ్లాస్తోని రెండు గ్లాసులు పోతానా. రేటు ప్రకారం చెప్పాలంటే కిలోకు పావు కిలో, రెండు గ్లాసులు పోతాను, నిండా నిండా రెండు గ్లాసులు. ఇప్పుడు నూనె పోసిన కదా, ఇక తాలింపు పెట్టు పెట్టుకొచ్చి మీకు చూపెడతా. ఇక నూనె కాలింది, ఇక ఇన్నన్ని మెంతులు ఎత్తాను, ఇన్నన్ని ఆవాలు, ఇంకొన్ని ఎత్తాను, రెండు సార్లు వేసిన ఇన్నన్ని మిన్నన్ని. స్టవ్ బంద్ ఎత్తాను, జీలకర్ర మాడిపోతుంది, నూనె బాగానే కాలింది. ఇగో ఒక చెంచాడు అంత జీలకర్ర, ఇగో ఎండిన మిరపకాయలు ఒక నాలుగు తుంచిన అయిపోయింది. ఇక దించినాక కొద్దిగా చల్లగైనాక ఎల్లిపాయల ముద్ద ఎత్తా. ఇప్పుడు ఎల్లిపాయల ముద్ద ఎత్తాను. నేను ఎప్పుడు చెప్పే మాట అదే, కొద్దిగా నూనె చల్లగైనాక వేసుకోవాలి. పొయ్యి మీద ఉండంగిస్తే పొంగిపోతుంది, బుసబుస పొంగి కింద పడుతుంది. మళ్ళీ మాడిపోతే కూడా స్మెల్ పోతుంది. ఇట్లా ఉంటే కొద్దిగా గోలీ గోలన్నట్టు ఉంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టిన నూనె నూనె ఫ్యాన్ కింద పెడతా, చల్లగా అయినాక కలిపేటప్పుడు మీకు చూపిస్తా. నూనె చల్లగా అయింది, ఇట్లా చూసుకోవాలి. ఇక కలుపుతాను, ఇక ఇట్లా ఊర్చి ఇక మొత్తం కలుపుతా. చూస్తారు కదా, కలర్ఫుల్గా కనబడతలేదు కదా, మరి దీన్నే అంటారు నువ్వావా అని. ఇక కలిపిన ఇక ఇట్లా కలపాలి. అయితే మీకు నూనె వేరతలేదు అని అనుకోవచ్చు. ఇప్పుడు నేను పొయ్యంగానే నీళ్ళ లెక్క వేరితే మనం జాడికెత్తినాక పచ్చడి తిన్నట్టు ఉండదు, నూనె నూనె తాగినట్టే ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఇట్లనే చూసుకోరు, నేను చెప్పిన కొలత కరెక్టే. ఇన్ని సంవత్సరాల నుంచి పెడతాను కదా, నాకు అనుభవం ఉన్నది, నేను పెట్టినట్టే మీకు చెప్తాను. అట్లనే పోసుకోండి. కిలో పావు కిలో లెక్కే నూనె. ఫస్ట్ కొన్ని కొన్ని ఇట్లా నేను చూస్తాను, కొంతమంది పచ్చళ్ళల్లో ఇట్లా మనం చూపియంగానే ఇట్లా నీళ్ళ లెక్క పైన వేరుతుంది, అట్లా ఉండద్దు. నేను మొన్న అది వక్క తొక్కు పెట్టినా కదా, చూపించిన కదా, అట్లనే పేరాలి. దీనికి కూడా రేపు ఇవాళంతా ఇట్లనే ఉంచుతా, రేపు మళ్ళీ మంచిగా కలే కలిపి ఈ జాడికి ఎత్తుతా, జాడికి ఎత్తి స్టోరేజ్ చేసుకుంటా. నేను మొన్న వీడియోలో చెప్పినా కదా, గట్లనే ఇట్లా క్లాత్ కట్టి దారం కట్టుకుంటే అయిపోతుంది. ఇక ఇట్లా కట్టుకోరు. ఇప్పుడు ఈ పచ్చడి ఇప్పుడు నువ్వా పెట్టినాం కదా, ఈ పచ్చడి ఎప్పుడు తినాలంటే వానకాలం చలికాలం తినాలి. ఎందుకంటే మనకు వేడినిస్తుంది, నువ్వులు వేడే కదా, ఆవు పిండి వేడే మనకు కాబట్టి చలికాలంలో వానకాలంలో తింటారని పచ్చడి పెట్టుకుంటారు. మళ్ళీ అందులో చిన్నపిల్లలకు కూడా ఆ పప్పు అంచుకేసి మంచిగా తినిపించేటప్పుడు అలవాటు చేస్తాం కదా మనం, అన్నం అన్నం తినిపించేటప్పుడు ఓ వక్క ఎత్తే వాళ్ళకి కారం తాకకుండా పుల్ల పుల్లగా మంచిగా తింటారు.
అది పచ్చడి గురించి మీకు తినాలే కలిపింది అన్ని చూపించిన. ఇక నియమం గురించి చెప్పాలంటే ఇదివరకు చేసిన వీడియోలో నేను చెప్పిన కదా, ఎప్పుడు పడితే అప్పుడు ముట్టకుండ్రి, ఒక పక్కకు స్టోరేజ్ చేసుకోండి, తినేటప్పుడు ఇంత తీసుకోండి. ఇక మీరు ఇంకొకటి చెప్తా. ఇప్పుడు నేను అది ఏంటంటే మీకు సోయి సోయి అడిగిర్రు నన్ను కామెంట్లా. సోయి పెట్టుకోవాలన్న వాళ్ళు కారం కలుపుకోండి, ఇక గింతే అంత గింతే. ఆవ పొడి మాత్రం యాభై గ్రాములు కలుపుకోండి కిలోకి. నేను ఇప్పుడు వంద గ్రాములు వేసిన కదా, మీరు యాభై గ్రాములు కలుపుకోండి. ఆవ పొడి తగ్గించాలి. నువ్వు పొడి కారం కారం ఈక్వలే, నేను ఆరు చూపించినట్టు కిలోకు వంద గ్రాములు కారం. ఉప్పు అట్లనే సేమ్. ఇక మీరు డబ్బాలతో పెట్టుకున్నా, నేను చూపించిన డబ్బా ప్రకారం పెట్టుకున్నా ఓకే, గ్రాముల ప్రకారం అయినా ఓకే, నేను రెండూ చెప్పిన. ఇక అది మీ ఇష్టం పెట్టుకునేటోళ్ళకు. మీకైతే నేను పచ్చడి పెట్టుడు నేర్పించిన, పెట్టుకునుడు మీ చాయిస్. పెట్టుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.